తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. మంత్రి ఉత్తమ్కు పితృవియోగం కలిగింది. అనారోగ్య సమస్యలు, వయోభారం కారణంగా ఉత్తమ్ తండ్రి పురుషోత్తం రెడ్డి ఆదివారం ఉదయం తుది శ్వాస విడిచారు. దీంతో మంత్రి ఇంట తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఉదయం పరిస్థితి మరింత విషమించడంతో ప్రాణాలు కోల్పోయారు. పురుషోత్తం రెడ్డి భౌతికాయాన్ని సందర్శనార్థం ఆసుపత్రి నుంచి ఉత్తమ్ ఇంటికి తరలించారు. పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో అంత్యక్రియలు చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పితృవియోగం కలగడంపై పలువురు నేతలు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మంత్రి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సీఎం సహా పలువురు మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, వివిధ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు సంతాపం తెలిపారు. ఆయన ఇంటి దగ్గరకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు చేరుకుని నివాళి అర్పించారు. పురుషోత్తం రెడ్డి మృతి పట్ల బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థించినట్టు తెలిపారు. అలాగే ఉత్తమ్ నివాసం దగ్గర బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు వివేక్ గౌడ్, డాక్టర్ సంజయ్ కూడా చేరుకున్నారు. పురుషోత్తం రెడ్డి భౌతికాయానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. తరువాత మంత్రి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. మరోవైపు ఉత్తమ్ తండ్రి మృతితో వారి స్వస్థలం సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం తాటిపాముల గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పురుషోత్తం రెడ్డి మరణవార్త విన్న గ్రామస్తులంతా శోకసంద్రంలో మునిగిపోయారు. ఆయన భౌతికాయానికి నివాళులర్పించేందుకు పలువురు గ్రామస్తులు పెద్ద ఎత్తున హైదరాబాద్కు వచ్చారు. పురుషోత్తం రెడ్డి గారికి దేశభక్తి ఎక్కువ, అందుకే కుమారుణ్ణి ఆర్మీకి పంపించారని గ్రామస్తులు తెలియజేస్తూ బాధపడ్డారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారాయన. ఆయన మరణంతో అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.